ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. డిసెంబర్ నెలకు సంబంధించిన స్వామివారి యొక్క దర్శన టికెట్లో భాగంగా ఈ నెల అంటే సెప్టెంబర్ నెల 22వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి స్వామివారి యొక్క వర్చువల్ సేవ టికెట్లు అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. వీటిలో మనం ఆన్లైన్ సేవని, అదేవిధంగా 500 రూపాయల దర్శన టికెట్గా కూడా వీటిని పిలుస్తూ ఉంటాం. ఇందులో ప్రధానంగా మనకి 4 రకాల సేవలు అయితే అందుబాటులో ఉంటాయి. స్వామివారి యొక్క కళ్యాణం, ఉంజలి సేవ, సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవం. వీటిలో మనం ఆర్జిత సేవలను కూడా పిలుస్తూ ఉంటాం. కాకపోతే ఈ వర్చువల్ సేవ టికెట్ అన్నది ఎవరైతే బుక్ చేసుకున్నారో వీళ్ళ తిరుమల కొండపై జరుగుతున్న స్వామివారి యొక్క ఈ ఆర్జిత సేవలు అయితే పాల్గొనడానికి ఉండదండి. కేవలం వీళ్ళ దర్శన టికెట్ మాత్రమే బుక్ చేసుకుని తిరుమల కొండపైన శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వర్చువల్ సేవ టికెట్ ఎవరైతే బుక్ చేసుకుంటారో మీరు చాలా జాగ్రత్తగా రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. ఒకటి, వర్చువల్ సేవ డేట్ అన్నది బుక్ చేసుకోవడం ఒకటైతే, సెకండ్ స్టెప్ వర్చువల్ సేవలో మనకి దర్శన టికెట్ బుక్ చేసుకోవడం అన్నది రెండో స్టెప్ అండి. అంటే ఉదాహరణకి వర్చువల్ సేవ డేట్ అన్నది మీరు 12వ తారీఖున స్వామివారికి వర్చువల్ సేవ డేట్ బుక్ చేసుకుంటే మీకు దర్శనం అన్నది 13వ తారీఖు నుండి ఓపెన్ అవుతుందండి. మనకి స్వామివారి యొక్క వర్చువల్ సేవ అన్నది ఓపెన్ అవ్వని వెంటనే క్యాలెండర్ కింద please click here to check availability of darshan ఉంటుందండి. అక్కడ క్లిక్ చేస్తే మీకు రెండో క్యాలెండర్ అయితే ఓపెన్ అవుతుంది. అదే అసలైనటువంటి క్యాలెండర్. మీరు దర్శన టికెట్ అయితే అక్కడ బుక్ చేసుకోవాలి. అక్కడ కూడా మనకి ఏదో ఒక డేట్ మీరు చూజ్ చేసుకుని, అంటే మీరు ఏ డేట్కి అయితే వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో ఆ డేట్ అన్నది ఎంపిక చేసుకుని కింద మనకి స్వామివారి యొక్క దర్శన స్లాట్లు అయితే ఓపెన్ అవుతాయండి. ఏదో ఒక స్లాట్ మీరు ఎంపిక చేసుకుని స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే బుక్ చేసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారి యొక్క సేవలో తరించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయం తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మన భక్తి మార్గ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మ్యాక్సిమం ఆన్సర్ చెప్పడానికి ట్రై చేస్తాను. అలాగే తప్పకుండా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.